Dubbaka పట్టణంలోని కాశీ విశ్వనాథ స్వామి దేవాలయాన్ని సందర్శించిన తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ స్థపతి.
దుబ్బాక పట్టణంలోనే ప్రాచీన దేవాలయం కాశీ విశ్వనాథ స్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ స్థపతి వల్లి నాయకం దేవాలయాన్ని సందర్శించి దేవాలయ నిర్మాణం కొరకు చేయవలసినటువంటి కార్యక్రమాలను వివరించారు. గ్రామ బొడ్డురాయి స్థలాన్ని సందర్శించారు. బాలాజీ బ్రహ్మోత్సవంలో భాగంగా శ్రీ బాలాజీ దేవాలయాన్ని దర్శించుకున్నారు. అతి త్వరలోనే ఆలయ పునర్నిర్మాణం కావాలని, ఆ భగవంతుని ఆశీస్సులు దుబ్బాక ప్రజలపై ఉండాలని, ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ ఆకుల దేవేందర్, మచ్చ శ్రీనివాస్, గ్రామ పెద్దలు రొట్టె రాజమౌళి పంతులు, వడ్లకొండ శ్రీధర్, సుభాష్ రెడ్డి, గన్నె బుచ్చిరెడ్డి, అనంతల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి వారి దేవస్థానం మన దుబ్బాక గ్రామంలో వెలిసి ఉన్న దేవస్థానాన్ని చూడడానికి, బ్రహ్మోత్సవంలో పాల్గొనడానికి కోసం నేను రావడం జరిగింది. స్వామివారి పూజ అనంతరం కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కాశీ విశ్వేశ్వర స్వామికి కావలసిన ప్లాన్స్, ఎస్టిమేట్స్ దేవాదాయ ధర్మాదాయ శాఖలో తయారై ఉంది. ఆ తర్వాత పోచమ్మ దేవాలయం చూడడం జరిగింది. పోచమ్మ దేవాలయానికి కావాల్సిన ప్లాన్స్ కూడా ఇస్తాను. మరియు ప్రస్తుతం ఊరు మధ్యలో ఉన్న బొడ్డురాయిని షిఫ్ట్ చేయడానికి శ్రీ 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 మాధవానంద స్వామి వారు వచ్చి చూసిపోయినారు కాబట్టి వారికి ఫోన్ చేయడం జరిగింది. వారు ఫోన్లో కలవలేదు, సాయంత్రం మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత తగు నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇదే స్థానంకి వచ్చి మన అందరితో కలిసి మార్క్ చేసి కొబ్బరికాయ కొడతాం.
మంచి మాట.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.